ycp హయాంలో సహజ వనరుల దోపిడీ అనేది యథేచ్ఛగా సాగింది. ఎవరికి దొరికినంత వాళ్ళు దోచుకోవడం తప్పితే ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ మేలు చేసింది ఏమీ లేదు. ముఖ్యంగా venkatareddy అంటే అప్పట్లో గనుల శాఖ డైరెక్టర్గా విధులు నిర్వర్తించిన venkatareddy వ్యవహారమే తీసుకుంటే ఏసీబీ అధికారులు కూడా నివ్వెరపరిచేలా ఉంది. ఒక్క వెంకటరెడ్డే ఓ ప్రైవేటు సంస్థకు అంటే అప్పట్లో ఒక ఇసుక నిర్వహణను మొత్తం పాడుకున్న జేపీ వెంచర్స్కు సంబంధించి 2566 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని అయితే కట్టబెట్టడం, ప్రజా ఖజానాకు చిల్లు పెట్టడం అయితే ఇప్పుడు ఏసీబీ అధికారులు కూడా నివ్వెరపరిచేలా చూసింది. గతంలో కోటి రూపాయలు 2 కోట్లకు సంబంధించి కేసులే ఉండేవి. ఇప్పుడు వేల కోట్ల రూపాయలు యథేచ్ఛగా ఎలా దోపిడీ చేసుకున్నారు? అసలు ఆ ప్రైవేట్ వెంచర్స్కు సంబంధించిన ఇవ్వాల్సిన డబ్బులు కూడా కనీసం రాబట్టలేకపోయిన venkatareddy తీరు చూస్తే ఏసీబీ అధికారులే నివ్వెరపరిచేలా ఉన్నారు. అప్పట్లో జేపీ వెంచర్స్ అనే సంస్థ ఈ ఇసుక మొత్తం మేమే ఒక ప్రైవేట్ సంస్థకు అప్పచెప్పడమే తప్పు. ఆ అప్పచెప్పే విషయంలో కూడా సరైన నిబంధనలు పాటించలేదు. ఆ JP venture, JP powers యొక్క పూర్తి స్థాయి సామర్థ్యం ఎంత, అసలు వాళ్ళ ఆ కంపెనీ యొక్క విలువ ఎంత అనేది ఏమాత్రం తెలుసుకోకుండా ఆ ఇసుక మొత్తం నిర్వహణ అయితే కట్టబెట్టారు. దానికి సంబంధించి టెండర్ దక్కించుకున్న జేపీ వెంచర్ సుమారుగా ఇవ్వాల్సిన డబ్బును కూడా ఇవ్వలేకపోయింది. venkatareddy హయాంలో పూర్తిగా దానిని కూడా పక్కదోవ పట్టించారు. మొత్తం జేపీ వెంచర్స్ ఇవ్వాల్సిన సొమ్ము ఎంతంటే మొత్తం 1528 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే మేము జగనన్న కాలనీలకు కొంత ఇసుకిచ్చాం, అలాగే నాడు నేడు బండ్లు కొంత బడులకు సంబంధించి నిర్మాణాలకు కొంత ఇసుకిచ్చాం, అలాగే ఇతరత్ర ప్రభుత్వ వ్యవహారాలకు సంబంధించి మరికొంత ఇచ్చాం. అంటే టెండర్తో పాటు ఎక్సైజ్ డ్యూటీ అనేది అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైనా ఎవరు పాడుకున్నా సరే ఇవ్వాల్సి ఉంటుంది. దానికి సంబంధించి జేపీ వెంచర్స్ చెప్పిన సమాధానాలు అనమాట ఇవి. అంటే మేము కొంత కొంత ప్రభుత్వ కార్యక్రమాలకే వెచ్చించాం కాబట్టి ఇసుక మేము ఇవ్వాల్సిన అవసరం లేదు అని ఎక్కొట్టారు. ఎంత ఎక్కొట్టారు అంటే మొత్తం 931 కోట్ల రూపాయలు ఎక్కొట్టారు. అంటే మేము ఇవ్వలేము దీన్ని అని అయితే 931 కోట్ల రూపాయలు మేము ఇవ్వలేము, ప్రభుత్వ కార్యక్రమాలకు ఇసుక ఇచ్చేసాం అని చెప్పారు. అయినా సరే వాళ్ళు కట్టాల్సింది 395 కోట్ల రూపాయల మేర ఉంది. 395 కోట్ల రూపాయల మేర కనీసం వీళ్ళు ఎన్ని చెప్పినా సరే సర్దుబాటు చేసినా 395 కోట్లు అయితే కట్టాలి కదా ప్రజా ఖజానాకి, దానిని కూడా కట్టలేదు. మొత్తం అయిన దీంతో పాటు అనుకోకుండా అసలు నిబంధనలకు వ్యతిరేకంగా జేపీ వెంచర్స్ అనే సంస్థ మొత్తం టర్న్కీ అనే సంస్థకి అయితే సబ్లీజ్కి ఇచ్చేసింది ఇసుక నిర్వహణ. సబ్లీజ్కి ఇచ్చిన సంస్థ ఏం చేసిందంటే అది ఇవ్వడమే తప్పు, దాని దగ్గర నుంచి అసలు సబ్లీజ్ ఏ ప్రాతిపదికన తీసుకున్నారో కూడా తప్పు. ఆ సబ్లీజ్ తీసుకున్న సంస్థ టర్న్కీ యొక్క బ్యాంకు గ్యారెంటీలు 120 కోట్ల రూపాయల బ్యాంకు గ్యారెంటీలు గనుల శాఖకు వాళ్ళు సమర్పిస్తే ఈ venkatareddy అనే వ్యక్తి ఏం చేశాడంటే ఆ టర్న్కి ఎలాంటి డబ్బులు కట్టకపోయినా సరే ఆ బ్యాంకు గ్యారెంటీలను ఇచ్చేశాడు మళ్ళీ ఆ సంస్థలకి. అంటే అసలు ఏ ప్రాతిపదికన ఇచ్చాడు, ఎలా ఇచ్చాడు, అసలు ఏంటి అనేది ఎవరికీ తెలియని అంతుబట్టలేని రహస్యం ఇది. అసలు వెంకటరెడ్డికి 2000 ఇంత భారీ మొత్తంలో వేల కోట్ల రూపాయలు అనుచిత లబ్ధి చేకూర్చిన తర్వాత అసలు ఆయనకు ఎంత ముట్టింది, అసలు ఏంటి అనేది అయితే ఏసీబీ అధికారులు కూడా పూర్తి స్థాయిలో దీన్ని రిమాండ్ రిపోర్ట్లో రాయలేని పరిస్థితి అయితే ఉంది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే జేపీ వెంచర్స్ ఇసుక గుత్తేదారుగా వచ్చిన సమయంలో మొత్తం ఇసుక అంటే అప్పట్లోనే డ్రెడ్జింగ్, ప్రకాశం బ్యారేజ్ దగ్గర డ్రెడ్జింగ్ చేసిన ఇసుక కానీ, నిల్వలు రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక నిల్వ కేంద్రాల్లో ఉన్న ఇసుక కానీ, అలాగే పూర్తి స్థాయిలో డ్రెడ్జింగ్ చేసి రెడీగా ఉంచిన ఇసుక కానీ మొత్తం అంత ఇసుకను ఈ జేపీ పవర్స్కి అయితే కట్టబెట్టాడు. అది పూర్తిగా అన్యాయం, అక్రమం. అప్పటి వరకు ఉన్న డ్రెడ్జింగ్ చేసిన ఇసుకని అలాగే నిల్వ కేంద్రాల్లో ఉన్న ఇసుకని పూర్తిగా కంప్లీట్గా తీసుకున్న తర్వాత, తోడుకున్న తర్వాత, లబ్ధిదారులకు ఇచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో మీరు మీ పని చేయండి అని చెప్పడం అయితే ఉంటుంది. కానీ ఏ టెండర్ నిబంధనలు అయితే ఏ టెండర్ నిబంధనలైనా అదే ఉంటుంది. కానీ venkatareddy చేసిన అనుచిత లబ్ధి జేపీ వెంచర్స్కి మొత్తం మీరే తీసుకోండి, పరికరాలతో సహా, ఇసుక కేంద్రాల్లో ఉన్న పరికరాలు అలాగే ఇతరత్ర తవ్వి తీసే యంత్రాలతో సహా జేపీ వెంచర్స్కి ఉచితంగా ఇచ్చేశాడు. అసలు ఇంత అనుచిత లబ్ధి ఎలా చేశాడు? అసలు జేపీ వెంచర్స్కి వెంకటరెడ్డికి ఉన్న సంబంధం ఏంటి? అలాగే సబ్లీజ్ తీసుకున్న 3 సంస్థలు, టర్న్కీతో పాటు ప్రతిమ అని ఇంకో సంస్థ ఉంది, ఆ 3 సంస్థలకు కూడా లబ్ధి చేకూర్చాడు. అసలు ఎక్కడా కూడా ఇసుక విషయంలో venkatareddy చేసిన అన్యాయం ఏంటంటే కనీసం ఆంధ్రప్రదేశ్ ప్రజా ఖజానాకు ఒక్క రూపాయి కూడా రాకుండా మొత్తం అంతా దోచుకున్నారు. అసలు పోనీ లబ్ధిదారులకైనా లబ్ధి కలిగిందా అంటే లబ్ధి లేదు. పూర్తి స్థాయిలో అవి రేట్లు పెంచి మరీ దోచుకున్నాయి. ప్రజల దగ్గర నుంచి దోపిడీ, ఇటు ప్రజా ఖజానాకు రావాల్సిన డబ్బు రాలేదు. అంటే ఇది ఇసుక విషయంలో ఎంత దారుణం జరిగింది అసలు ఏంటనేది పూర్తి స్థాయిలో ఏసీబీ అధికారులు ఒక రిమాండ్ రిపోర్ట్ అయితే తయారు చేశారు. 47 పేజీల రిమాండ్ రిపోర్ట్లో మొత్తం venkatareddy యొక్క లీలలు, మొత్తం venkatareddy అక్రమాలు, అవినీతి మొత్తం ఉన్నాయి. అయితే venkatareddy విషయంలోని venkatareddy మాత్రమే చేశాడా, venkatareddy వెనకాల ఉన్న అప్పట్లో ఏమైనా ఇతర అధికారులు లేదా మంత్రులు, ప్రజాప్రతినిధుల ప్రమేయం కూడా ఉందా అనేది అయితే ప్రభుత్వం పూర్తి స్థాయిలో దీని మీద విచారణ జరిపించాలి. ఇప్పటికే మద్యం విషయంలో ముందుకు వెళ్ళిన ప్రభుత్వం ఇప్పుడు ఇసుక విషయంలో కూడా ముందుకు వెళ్తుంది. వెంకటరెడ్డిని, వాసుదేవరెడ్డి లాంటి వ్యక్తులను అరెస్ట్ చేయడం ద్వారా అసలు అప్పటి పెద్దలు ఏమైనా ఉన్నారా, అసలు ఈ ముఖ్య విషయాల్లో ఇంత దారుణమైన దోపిడీ జరగడం వెనుక ఏమైనా ఇతర పెద్దలు ఏమైనా ఉన్నారా అనే దాని మీద కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. ఇసుక విషయంలో ycp పూర్తి స్థాయిలో ఒక వ్యక్తి చేతుల్లో పెట్టి వ్యవస్థని మొత్తం ఇంత దారుణమైన ఖజానాని దెబ్బతీసిందని అర్థమవుతుంది. Thank you.